నమస్తే. ఈ హారాలు అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ హారాలు. మనలో చాలామందికి పెళ్లి కూతురికి అంటే మన అమ్మాయిలకి చేయించడానికి అంత స్తోమత ఉండి ఉండకపోవచ్చండి. అలాంటి వాళ్ళు బంగారం తక్కువతో ఎలా చేయించుకోవచ్చో ఈ వీడియోలో చూడండి. బాగా చేయించుకున్న వాళ్ళు సరేనండి, లేదు అంటే అదేమీ తప్పు కాదు. మనకి ఎంతలో ఉందో అంతలో చేయించుకోవటం కూడా ఒక ఆలోచన అనుకోండి. ఇవి చూడండి, ఇవి రెండు ముత్యాలతో చేయించుకోవచ్చు. పక్కదైతే చూడటానికి పెద్ద నెక్లెస్ లాగా ఉంది, కానీ జస్ట్ చైన్స్తో ఏర్పాటు చేశారు. వన్ గ్రామ్ గోల్డ్ అండ్ మెటల్వి కొనుక్కునే కన్నా అవి కూడా ఐదు ఆరు వేలు పదివేలు కూడా ఉన్నాయండి సెట్స్. దానికన్నా మనం ఇలా తక్కువ బంగారంతో మన బడ్జెట్లో చేయించుకుంటే మనకి ఈ బంగారం ఇలా ఉండిపోతుంది. బంగారం అంటే డబ్బుతో సమానం అని మీ అందరికి కూడా తెలుసు. చూడండి, ఇక్కడ ఫస్ట్ పిక్చర్లో ఇవన్నీ బీడ్స్తో, అవి కాస్ట్లీ కూడా వాడాల్సిన అవసరం లేదండి. నార్మల్ బీడ్స్ తీసుకొని ఇలా చేసేసి కింద లాకెట్ పది గ్రాముల్లో చేయించుకున్నా కూడా మనం ఒక మినీ హారం కానీ పెద్ద హారం కానీ తయారవుతుంది. నెక్స్ట్ పిక్చర్లోది ముత్యాలు చూడండి, అన్ని ముత్యాలు అవి ఆ బిళ్ళలన్నీ అన్నీ చేయించుకోకపోయినా మనం ఒక సెట్ చేయించుకుంటే, నేను అంతకుముందు వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను, బ్లాక్ థ్రెడ్కి వాటికి అరేంజ్ చేసుకోవచ్చు. అటుగయ్యి నెక్లెస్కి, కడా నెక్లెస్, వీటన్నిటికీ లాకెట్స్ చేయించుకొని ఉంటాం కదా, అది ఒక్కటి అరేంజ్ చేసుకున్నా కూడా మనకు ఒక పెద్ద హారం అయిపోతుంది. ఇంకొక ఐడియా కూడా, మనకి అమ్మమ్మలు నాయనమ్మల దగ్గర నుంచి లేదు మన అమ్మవే పాత నగలు ఉన్నా కూడా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. చూడండి, వీళ్ళు మినీ హారం చేశారు. ఇది పెళ్లిలో పెళ్లి కూతురు వేసుకుంది. ఇవి రెండు పేట్ల గొలుసులు, మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. దానికి మధ్యలో వాళ్ళు చిన్న చైన్ లాంటి ఈ పూసలతో గోల్డ్దే తయారు చేయించి ఒక మినీ హారం చేసేసుకొని ఒక ఫంక్షన్లో పెట్టేసుకున్నారు. పెళ్లిలో ఒక రెండు మూడు ఫంక్షన్లు ఉంటాయి కదండి మన సైడు, అప్పుడు ఒక సెట్ లాగా వచ్చేస్తుంది. కొంతమంది కంగారు పడుతూ ఉంటారు, మనకు అంత బంగారం లేదు, మనం ఎలా అరేంజ్ చేస్తామో. అందులో ఏమి తప్పు లేదండి, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి సంపాదన వాళ్ళది. మనకి తగ్గట్టు మనం కూడా గ్రాండ్గా చేసుకోవచ్చు. ఎవరి కోసమో మనం బ్రతకట్లేదు కూడా. ఇక్కడ చూడండి, ఈ హారం పర్ల్స్తో చేసింది. చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. ఇంత పెద్ద లాకెట్ కాకపోయినా పది గ్రాముల్లో మనం లాకెట్ చేసుకొని ఇలా పర్ల్స్తో గుచ్చించుకొని ఒక హారం చేసేసేయచ్చు. నెక్స్ట్ది కూడా చూడండి, పర్ల్స్తో చిన్న లాకెట్ అరేంజ్ చేసుకున్నా కూడా మనకు ఒక చౌకర్ ఒక ఫంక్షన్కి వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి, bridal jewellery fifty three grams, కానీ ఇవి మనం ట్వంటీ గ్రామ్స్లో ఈవెన్ ఒక్క లైన్ టెన్ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ది కూడా బ్రైడల్ జ్యువెలరీని.
ఇవి చూడండి, ఇవి కూడా ఒక మంచి ఐడియా అన్నమాట. మనం బీడ్స్తో ఎలా అరేంజ్ చేసుకోవచ్చు ఒక హారాన్ని, మినీ హారాన్ని. నెక్స్ట్ది పర్ల్స్తో చూడండి, ఆ పర్ల్స్ కింద తీసేస్తే మనం చౌకర్ పీస్గా అరేంజ్ చేసుకోవచ్చు దాన్ని. ఇక్కడ పెళ్లి కూతురే ఇలాంటి సెట్ పెట్టుకుంది చూడండి, ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ ఈ సెట్ కూడా చాలా పాపులర్ సెట్ అనమాట. మినీ హారం లాగా ఇంకొంచెం కింద లెంత్ కనుక తీసుకుంటే హారం అయిపోతుంది. ఇవి రెండు మోడల్స్ కూడా పెళ్లి కూతురు చేయించుకున్న మోడల్స్ అండి. చూడండి, తక్కువ బంగారంతో మనకి ఎలిగెంట్గా, అండ్ ఈవెన్ మదర్స్ కూడా కొంతమంది ఆ అక్క చెల్లెళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కొత్త సెట్స్ చేయించుకోవాలి అని అనుకుంటారు వాళ్ళ పెళ్ళిళ్ళు అండ్ కజిన్స్ పెళ్ళిళ్ళు, వాళ్ళ సొంత చెల్లెళ్ళు అక్క పెళ్ళిళ్ళు అయినా అమ్మలు కూడా అనుకుంటారు మనం చేయించుకుందాము కొత్త సెట్టు. అలాంటప్పుడు మనకు బడ్జెట్ లేదు అన్నప్పుడు ఇలా మీరు ఆలోచించి చూడండి. పైన ఒక చిన్న నెక్లెస్ పెట్టుకొని ఇలాంటి పర్ల్స్తో బీడ్స్తో కనుక మీరు చేయించుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇది చూడండి ఒక బ్రైడల్ సెట్ ఫస్ట్ పిక్చర్లోది. సెకండ్ పిక్చర్లో అయితే లైట్ వెయిట్ చూడండి, మధ్యలో ఆ స్టోన్స్ నార్మల్ స్టోన్స్, రూబీ అయినా ఇన్సర్ట్ చేయించుకోవచ్చు బడ్జెట్ ఉంటే. అవి జస్ట్ ఇలా కొక్క్యానికి పట్టించినట్టు పెట్టారు, బంగారం కూడా ఎక్కువ పట్టదు. ఇవి లైట్ వెయిట్ హారాలు, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇవి కూడా లైట్ వెయిట్ హారాలు. మనం అడిగి మనం షాప్స్లో ఈవెన్ సిఎంఆర్లో అయినా ఇంకా వేరే షాప్స్ అయినా సరే మన చాయిస్ మనం అడిగేదాన్ని బట్టే వాళ్ళు చూపిస్తారండి. దీనికైతే నేను ఒక విలేజ్కి వెళ్ళానండి పెళ్ళికి. అక్కడ వాళ్ళు ఎంత చక్కగా ఈ ఫస్ట్ కాసుల మాలని వేసుకుంటే నేను ఆశ్చర్యపోయాను. ఎంత బాగుందంటే చక్కగా పెద్ద హారంలాగా వాళ్ళు ఇంట్లో ఉన్న కాసులతో, ఇంట్లో పాత బోల్ పూసలతో ఇలా చక్కగా హారాన్ని గుచ్చేసుకొని వేసుకున్నారు. పైన ఒక నెక్లెస్ పెట్టుకున్నారు. ఎంత అందంగా ఉందో పెళ్లి కూతురు. సెకండ్ది కూడా చూడండి, సేమ్ అలాంటి మోడలే, అలాంటి డిజైనే. ఇది కూడా అంతేనండి. మనం దగ్గర ఒక చిన్న చౌకర్ ఉన్నా కూడా మనం ఇలా డిఫరెంట్గా పర్ల్స్తో కానీ ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అలాంటిది. ఇవన్నీ నేను కొన్ని మోడల్స్ కోసం నా దగ్గర ఉన్నవి, కొన్ని నాకు ఫ్రెండ్స్ పంపించినవి కూడా నేను మీకు పెడుతున్నాను. ఇవి కూడా కంటె నెక్లెస్ చూడండి, అది చాలా తక్కువ లైట్ వెయిట్లో వస్తే కింద పర్ల్స్ అలా చేయటం వల్ల, అంటే వేలాడబడేటట్టు చేయటం వల్ల పెద్ద ఎలిగెంట్ నెక్లెస్ లాగా ఉంటుంది. ఈ నెక్లెస్ చూడండి, ఇది జస్ట్ జల్లెడ మోడలు. ఫుల్ నెక్లెస్ అలా చేయించుకున్నా కూడా మనకి చాలా లైట్ వెయిట్లో మన బడ్జెట్లో మనం చేయించుకోవచ్చు. ఇది కూడా ఒక ఐడియా. మీ దగ్గర కనుక ఇవి బ్లాక్ థ్రెడ్ వాటిల్లో పెట్టుకునే వాటికి మీరు ఇలా ఒక ఒక సెట్ తయారు చేసుకోవచ్చు. నేను జస్ట్ ఐడియా కోసం ఇవి పెట్టాను. ఇవి చూడండి, ఇదైతే వాళ్ళ నాయనమ్మ దగ్గర నుంచి వచ్చిన చంద్రహారం, అంటే గుళ్ళతో ఉంటే రకరకాలుగా ఉండేవి కదా ఓల్డెన్ డేస్లో. దానికి ఈ లాకెట్ అరేంజ్ చేయటం వలన ఇది ఒక పెద్ద హారం అయిపోయింది. మనకు అంత లెంత్ లేకపోతే మినీ హారం లాగా పెట్టుకోవచ్చు. వాళ్ళు అసలు ఏమీ చెడగొట్టకుండా దానికి ఇలా రీడిజైన్ చేసుకున్నారు. నెక్స్ట్ది కూడా చూడండి, పాత ఏమైతే చంద్రహారాలు కానీ ఇంకేమైనా మీ దగ్గర ఇలాంటి రెండు పేట్ల గొలుసు అలాంటివి ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో చెడగొట్టకుండా మీరు ఇలా రీడిజైన్ చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న డిజైనర్స్ చాలామంది ఉంటారు. లేదు అంటే జ్యువెలరీ షాప్లో మీ ఐడియా చెప్పిన చిన్న చిన్న జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా భలే చేస్తారండి. వాళ్ళ దగ్గరే ఇంకా ఐడియాస్ ఉంటాయి. మీ ఐడియా చెప్పినా కూడా వాళ్ళు మీకు చక్కగా చేసిస్తారు. Thank you.